విజయవాడలో ఇరవై ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొవాలని All India Congress Party committee secretary Usharani, C C working president Sheikh Mastan Vali, జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు, నగర అధ్యక్షులు షేక్ ఉస్మాన్ పిలుపునిచ్చారు. శనివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మీడియాతో మాట్లాడారు. వైఎస్ రాజశేఖర్ తనయురాలుగా ys sharmila పార్టీలో చేరడం కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో నూతన ఉత్సాహం వచ్చిందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇందిరమ్మ రాజ్యం రాబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజా సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీయే మార్గమని ప్రజలు భావిస్తున్నారని అన్నారు.
శ్రీమతి షర్మిలమ్మ గారి కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా గుంటూరు నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళేటటువంటి కార్యక్రమంతో పాటుగా ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయాలకి, ప్రజా సంక్షేమానికి మార్గం కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి భావనతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారిని పిసిసి అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. నాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అప్పటి రోసయ్య గారు పిసిసి అధ్యక్షులుగా ఉండి, అట్లానే తొంభై తొమ్మిదిలో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా గుర్తు చేసుకొని, మరలా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని ఒక దోషం చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానం ఇవాళ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ రెండు కూడా కూడబలుక్కొని కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసేటటువంటి ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో బలహీనపడినప్పుడు ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది.
ఉంటే తీసేసుకుందాం. ఇవన్నీ.
ఈ రోజు రేపు వచ్చి ఆహ్వానం కళ్యాణ మండపంలో రేపు పదకొండు గంటలకి ఆవిడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు విజయవాడలో. మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు ఆ ప్రమాణ స్వీకారానికి. ఆ,